ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో మనం ఇంకా రాయలసీమ టూర్ అనేది మళ్ళీ మనం మొదలు పెడుతున్నాము. సో మనకు రీసెంట్గా అంటే ఆల్మోస్ట్ మనం ఒక వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లోనే జనరల్గా తిరుగుతూ ఉంటాము. సో ఇప్పుడు ఏం జరిగిందంటే మన మీద చాలామంది వీడియోస్ పెట్టడము, దాంట్లో చాలామంది సెర్చ్ చేయడము, అసలు నిజంగా వాళ్ళ వల్ల మనకు ఒక మంచి బెనిఫిట్ జరిగింది. ఏంటంటే మనం హైదరాబాద్ రీచ్ అయ్యి పది రోజులు కూడా ఇంకా కాలేదు, పది పద్నాలుగు రోజులు అనుకోండి ఈ రోజుకి. సో మళ్ళీ మనకు రాయలసీమ నుంచి ఒక ఫోర్ ఫైవ్ విజిట్స్ వచ్చాయి. సో పదవ తేదీ నుంచి అంటే మోస్ట్లీ మనం సెవెంత్ ఎయిత్ అట్లా బయలుదేరుతాము. సో పదవ తేదీ నుంచి మనము పదహారవ తేదీ వరకు కంప్లీట్ రాయలసీమలోనే మనం ఉంటామన్నమాట. సో ఈ ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మనం నారాయణపేట జిల్లా, next Raichur area, next Mahabubnagar, Nagar కర్నూలులో ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ విజిట్స్ ఉన్నాయి. సో ఇంకా ఈ మహానుభావులు చేసే వీడియోల వల్ల మనకు ఎంతో లాభం కలుగుతుంది. వాళ్ళందరూ ఏంటంటే ఒక కొండను కొడదాము అని చెప్పి ఆశతోని ఒక చిన్న చిన్న రాళ్ళన్నీ వేస్తున్నారు. నేనేం చేస్తున్నాను తెలుసా, ఆ రాళ్ళన్నింటినీ జమ చేసి ఒక మంచి ఇల్లు కట్టుకుంటున్నాను. ఇక్కడ ఏమైంది ఫైనల్గా అంటే మనకు వాళ్ళందరి వల్ల చాలా మంచి బెనిఫిట్ జరిగింది. వాళ్ళందరూ ఎప్పుడూ చల్లగా ఉండాలని నేను ఆశీర్వదిస్తున్నాను. Stay tuned our channel. Thank you అండి.